రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డికి దర్పల్లి మండలంలో ప్రజలు ఘన స్వాగతం పలికారు. ప్రాజెక్ట్ రామడుగులో సద్గురు సేవాశ్రమంలో వేద పాఠశాలను ప్రారంభించిన ఆయన దుబ్బాకలో సఫోస్ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని ప్రజలకు ఎల్లవేళలా అండగా ఉంటారని అసెంబ్లీలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి తొలిసారి దర్పల్లి మండలంలోని పర్యటించారు. ప్రాజెక్ట్ రామడుగు, దుబ్బాక గ్రామాలలో పర్యటించగా ఆయనకు ఘన స్వాగతం పలికారు. రామడుగు ప్రాజెక్టు గ్రామంలో బ్రహ్మంగారి ఆలయం, అయ్యప్ప మందిరం రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం సద్గురు సేవా ఆశ్రమంలో వేద పాఠశాలను ప్రారంభించారు. ఆ తర్వాత యజ్ఞ కార్యక్రమంలో పాల్గొని పూజలు చేశారు. అనంతరం దుబ్బాక గ్రామానికి చేరుకున్న ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి శ్రీరామాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి తనను గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తానని అన్నారు. గ్రామాల్లో నెలకొన్న సమస్యలను త్వరితగతిన పరిష్కరిస్తానని చెప్పారు. కాంగ్రెస్ కార్యకర్తలు ఎలాంటి అపోహలకు గురి కావద్దని తాను అండగా ఉంటానని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్టు రామడుగు సర్పంచ్ భగవాన్ రెడ్డి, పుష్ప, సుఖేందర్, ఉప సర్పంచ్ పెద్దిరెడ్డి, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ఆర్మూర్ చిన్న బాలరాజు, జిల్లా కాంగ్రెస్ నాయకులు ఇమ్మడి గోపి, జిల్లా అధికార ప్రతినిధి చెలిమెల నర్సయ్య, సీనియర్ నాయకుడు మనోహర్ రెడ్డి, రామడుగు మహేందర్, మిట్టపల్లి గంగారెడ్డి, దుబ్బాక కాంగ్రెస్ నాయకులు గాదారి పోతన్న, దొర్ల సంతోష్ రెడ్డి, చరణ్, లక్ష్మీ, నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
అంటే మా ఇంట్లో చెప్పేవాళ్ళు ఈ శ్లోకాలు ఇవన్నీ కూడా, భగవద్గీత చదవడము, భాగవతం చదవడము, రామాయణము, మహాభారతము. ఇప్పుడు ఉన్నటువంటి చాలామంది మన స్కూల్ పిల్లల్ని అడిగితే భారతం గురించి చెప్పరు. కొంచెం రామాయణం గురించి కొంతవరకు తెలుసు, కానీ భారతంలో దుర్యోధనుడు ఎవరో తెలియదు, ధర్మరాజు ఎవరో తెలియదు, శ్రీకృష్ణుడు అంటే ఇలాంటి అంటే మన మైథాలజికల్ ఈ స్టోరీస్ ఏదైతే ఉన్నాయో మహాభారతం అయితే చాలామంది, మన భాగవతం అయితే చాలామందికి తెలియదు. సో ఇలాంటి సందర్భంలో నిజంగానే పూర్వం ఒకప్పుడు ఇట్లనే హిందూ మతానికి ప్రమాదం ఉందని తెలుసుకొని మరి ఆది శంకరాచార్యుడు మొత్తం కేరళ నుండి మరి దేశమంతా తిరిగి, అప్పుడు భారతదేశం చాలా పెద్దది, టిబెట్, ఈ బర్మా ఇవన్నీ కూడా, ఈవెన్ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ఇదంతా కూడా చాలా ఉపఖండము భారతదేశం. అంతా తిరిగి మరి ఈ శక్తి పీఠాలను స్థాపించి ఇప్పుడు ఉన్నటువంటి శక్తి పీఠాలన్నీ కూడా శంకరుడి దేవుని అయితే ఏంది, మరి మా అమ్మవారి అయితే ఏంది, శక్తి పీఠాలన్నీ కూడా ఆది శంకరాచార్యుడు అప్పుడు స్థాపించి మళ్ళీ మన హిందూ మతం గురించి ప్రపంచవ్యాప్తంగా చేసినట్టు నా సందర్భంలో మరి మళ్ళీ ఇలాంటి వేద పాఠశాలలు మా నియోజకవర్గంలో నేను అది ఎమ్మెల్యేగా అయిన తర్వాత కొద్ది రోజులకే మరి మొట్టమొదటిసారి రామడుగు గ్రామానికి రావడం, ఎందుకో అంటే నిజంగా రామడుగు గ్రామం అంటే నాకు నిజంగా నాకు ఒక ప్రత్యేకమైన అభిమానం. అంటే ఇక్కడ చాలా ప్రేమతో ఉన్నటువంటి ప్రజలు ఉంటారు. ఇక్కడ రామాలయము, మరి రాముడు ప్రాజెక్టు, మరి దాన్ని ఏమంటారు, ఒక నాభి లాంటిది ఇది మా కాన్స్టిట్యున్సీ. నేను ఎన్నోసార్లు ఇక్కడ చెప్పాను కూడా. ఎందుకంటే ఎటు చూసినా ఒక ముప్పై నలభై కిలోమీటర్లు ఉంటుంది ఈ గ్రామం మా కాన్స్టిట్యున్సీకి. అంటే మనకు మనిషి శరీరానికి నాభి ఉంటుంది కదా, అట్లా అలాంటి ఈ అలాంటి ప్రాంతం. ఇక్కడ రాజకీయ చైతన్యం ఎక్కువ. నాకు మొదటి నుండి ఇక్కడ పాపం నన్ను అభిమానించే ప్రజలు కూడా ఎక్కువ. కాబట్టి ఈ గ్రామంలో ఈ పుణ్య కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేయడం, మరి ఇక్కడ వేయడం మంత్రాలతో ఇక్కడ యజ్ఞం ప్రారంభించడం, ఇది నిజంగానే చాలా శుభసూచకం. అంటే మన గ్రామాడు గ్రామానికే కాకుండా, నాకే కాకుండా నిజామాబాద్ రూరల్ ప్రజలకు కానీ మరి నిజామాబాద్ జిల్లా ప్రజలకు కూడా అందరికీ కూడా శుభం జరుగుతుందని భావిస్తూ, తప్పకుండా ఇవాళ అంటే ఇప్పుడు ఈ గోశాల కూడా ఇవాళ మనం నిజంగానే అంటే ఈ ఒకప్పుడు సేంద్రియ వ్యవసాయం.